తిరుపతి జిల్లా కారణి గ్రామం ఊతుకోట తిరుపతి రహదారి నందు ఆర్టీసీ బస్సును ఢీకొన్న కారు. ప్రత్యక్ష సాక్షుల కథనం మేరకు ఉత్తుకోట తిరుపతి రహదారి నందు కారణి గ్రామ సమీపంలో కైలాసకోన స్వామివారి దర్శనం చేసి కారులో వస్తుండగా కారణి గ్రామ సమీపాన ముందుగా వెళ్తున్న ఆటోను తప్పించబోయి ఆర్టీసీ బస్సును కారు ఢీకొట్టింది. కారులో నలుగురు ప్రయాణికులున్నారు. వారిలో ఒక మహిళ తలకు గాయమైంది. మిగతా వారికి స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని క్షతగాత్రులను ప్రైవేటు వాహనాలలో ఉత్తుకోట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.